శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అదృష్టం కలిసి రావాలంటే, తొందరగా ధనలాభం కలగాలంటే, జీవితంలో ధనపరంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే గృహంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తొందరగా అదృష్టం కలిసి వచ్చి ధనపరంగా జీవితంలో పైకి ఎదగాలంటే ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా గంగాజలం కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి రావాలి. అప్పుడు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పడక గదిలో పూల మొక్కలను పెంచకూడదు. ఏ ఇంట్లో అయినా పడక గదిలో పూల మొక్కలు పెంచితే ఆ ఇంట్లో అదృష్టలక్ష్మి అనుగ్రహం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మీకు వీలైతే జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ధనపరంగా ఎదగాలంటే ఒక్కసారి లక్ష్మీదేవి ఆలయ ప్రాంగణంలో ఎవరికైనా మీ చేత్తో చీపురు దానం ఇవ్వండి. శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఆలయ ప్రాంగణంలో ఎవరికైనా మీ చేత్తో చీపురు దానమిస్తే చీపురు lakshmi స్వరూపం కాబట్టి lakshmi kataksham కలిగి జీవితంలో తొందరగా అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. అలాగే జీవితంలో ధనపరంగా బాగా కలిసి రావాలంటే ఆగ్నేయ దిక్కులో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఎందుకంటే ఆగ్నేయం అంటే అది అగ్నిస్థానం. శ్రీ మహాలక్ష్మీదేవి అగ్ని ద్వారా ఇంటికి వస్తుంది కాబట్టి ఇంట్లో ఎక్కడైనా ఆగ్నేయ మూల గోడ మీద శ్రీం అనే అక్షరం రాయండి. కుంకుమతో శ్రీం అనే అక్షరం రాసి ఆగ్నేయ మూల రోజు దానికి ధూపం చూపిస్తూ ఉండండి, కర్పూర హారతిస్తూ ఉండండి. తొందరగా అదృష్టం కలిసి వచ్చి ధనలాభం కలుగుతుంది. అలాగే ఇంట్లో వాయువ్యం మూల 7 గుర్రాలున్నటువంటి ఫోటోను ఏర్పాటు చేసుకోండి. చాలామందికి గుర్రాల ఫోటోలు ఇంట్లో ఉండవచ్చా ఉండకూడదా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. కానీ గుర్రం అనేటటువంటిది ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. అది అదృష్టానికి సంకేతం. శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడు గుర్రం తల ఆకారంలో భక్తుల్ని అనుగ్రహిస్తాడు. ఋగ్వేదంలో కూడా దధిక్రావణ్ అనే ఒక సూక్తం ఉంది. అందులో గుర్రం విశిష్టత గురించి చెప్పడం జరిగింది. కాబట్టి గుర్రం అనేది సకల సంపదలకు సంకేతం. సూర్యుడి 7 కిరణాలు 7 గుర్రాలకు సంకేతం కాబట్టి 7 గుర్రాలు ఉన్నటువంటి చిత్రపటాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. వాయువ్యంలో గుర్రం బొమ్మలు ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా తొందరగా ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే మీకు అదృష్టం తొందరగా కలిసి రావాలంటే రాత్రి నిద్రించే సమయం ముందు మీ వంటగదిలో ఈశాన్యంలో ఒక బకెట్ ఉంచి అందులో నీళ్లు పోసి ఉంచండి. ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయండి. ఇది వీలైనప్పుడల్లా చేస్తూ ఉన్నట్లయితే మీకు అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుంది, ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు సాయంకాలం పూట మీరు స్నానం చేసి జీలకర్ర రాళ్ల ఉప్పు ఈ రెండు కొద్దిగా నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు ఇంటి గుమ్మం ముందు చల్లండి. అలా చేయటం ద్వారా కూడా మీకు జీవితంలో lakshmi kataksham కలిగి ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే మీకు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో మీ ప్రధాన ద్వారానికి రెండు వైపులా దీపాలు వెలిగించండి. తులసి మొక్క దగ్గర దీపం పెట్టండి. పూజ గదిలో దీపాలు వెలిగించండి. సంధ్యాదీపాలు ఏ ఇంట్లో వెలిగిస్తే ఆ ఇంట్లోకి lakshmi devi తొందరగా వస్తుంది. జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. దీనివల్ల lakshmi కటాక్షాన్ని చాలా సులభంగా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన రెండు ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయి. ఒక మంత్రం విమల మంత్రం, lakshmi కమలవాసిన్యై స్వాహ. రెండవ మంత్రం ఓం నమో ధనదాయై స్వాహ. ఈ రెండు మంత్రాలు రోజు 21 సార్లు చొప్పున చదువుకుంటే కూడా తొందరగా అదృష్టం కలిసి వస్తుంది, lakshmi కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. శ్రావణ మాసంలో అష్టలక్ష్ముల అనుగ్రహం ఏకకాలంలో కలగాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో శ్రావణ మాసంలో ఏ ఇంట్లో అయితే lakshmi పూజలు చేస్తారో వాళ్ళ లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. అష్టలక్ష్ములు మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తారు, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. శ్రావణ మాసంలో అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలంటే ప్రతిరోజు కూడా స్నానం చేసేటప్పుడు ఉసిరిక పొడి కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. చిటికెడు ఉసిరిక పొడి నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. లేదా ఉసిరికాయ రసం 2 చుక్కలు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. లేదా 2 పాల చుక్కలు కానీ కొద్దిగా పెరుగు కానీ నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే అష్టలక్ష్ములు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే శ్రావణ మాసంలో మీ ఇంటి ఆవరణలో దానిమ్మ మొక్క నాటండి. లక్ష్మీదేవి నివాస స్థానాలను గురించి lakshmi తంత్రము, పాంచరాత్ర ఆగమం అని 2 గ్రంథాలు చెప్పినాయి. వాటిల్లో లక్ష్మీదేవి ఎంతో ఆనందంతో పరమానందభరితురాలై నివాసం ఏర్పాటు చేసుకునే ప్రదేశం దానిమ్మ చెట్టు అని చెప్పారు. కాబట్టి మీ ఇంటి ఆవరణలో శ్రావణ మాసంలో దానిమ్మ మొక్క నాటి నీళ్లు పోస్తే అష్టలక్ష్ములు మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తారు. అలాగే ఆ దానిమ్మ మొక్క దగ్గర దానిమ్మ దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంటే దానిమ్మ మొక్క నాటి రోజు నీళ్లు పోయటం మాత్రమే కాదు, శ్రావణ మాసంలో వీలైనప్పుడల్లా ఆ దానిమ్మ మొక్క దగ్గర ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. లేదా 5 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. దానిమ్మ మొక్క దగ్గర ఈ మాసంలో దీపం పెడితే విపరీతంగా lakshmi kataksham కలుగుతుంది. అలాగే ఎక్కడైనా మీకు దగ్గరలో దానిమ్మ చెట్టు ఉంటే శ్రావణ మాసంలో దానిమ్మ చెట్టుకు ప్రదక్షిణలు చేయండి, అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది.
అలాగే శ్రావణ మాసంలో అరటి చెట్టు పూజ చేస్తే కూడా అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి దగ్గరలో అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే పసుపు కొమ్ము ఉంటుంది, ఆ పసుపు కొమ్ముని నీళ్ళలో అరగదీస్తే గంధంలాగా వస్తుంది. ఆ పసుపు కొమ్ము అరగదీసిన గంధాన్ని శ్రావణ మాసంలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టుకు రాశారనుకోండి, lakshmi devi విశేషంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే అష్టలక్ష్ముల అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో ప్రతి గురువారం తులసి కోట దగ్గర పాలు నైవేద్యం పెట్టాలి. అలా చేస్తే అష్టలక్ష్ములు ఆనందిస్తారు. అదేవిధంగా ఈ మాసంలో వచ్చే సోమవారం, ఏ సోమవారం అయినా సరే బాస్మతి బియ్యం అని ఉంటాయి. ఆ బాస్మతి బియ్యం ఒక పిడికెడు తీసుకొని ఎక్కడైనా పారే నీళ్ళుంటే ఆ పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. పిడికెడు బాస్మతి బియ్యం పారే నీళ్ళల్లో శ్రావణ సోమవారం వదిలిపెడితే కూడా అష్టలక్ష్ములు ఎంతో ఆనందిస్తారు. ఈ పరిహారం పాటిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మాసంలో ఎండు ఖర్జూరాల పరిహారం కూడా అద్భుతమైన ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే ఒక ఎర్రటి పట్టు వస్త్రం తీసుకొని ఆ ఎర్రటి పట్టు వస్త్రంలో 11 ఎండు ఖర్జూరాలుంచి మూట కట్టండి. ఆ మూటకి ధూపం వేసి అగరబత్తులు చూపించి ఆ మూట ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. వ్యాపారాలు చేసుకునే వాళ్ళైతే మీ వ్యాపార సంస్థలో ధనం ఎక్కడ దాచిపెట్టుకుంటారో అక్కడ ఈ ఎండు ఖర్జూరాల మూట శ్రావణ మాసంలో పెట్టుకోండి. అలా చేస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో మీరు అన్నం తినే ముందు కుక్కకు కానీ ఆవుకు కానీ ఆహారం తినిపించి ఆ తర్వాత మీరు అన్నం తింటే అష్టలక్ష్ములు ఎంతో ఆనందించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే మూగజీవాలకు ఆహారం పెడితే lakshmi kataksham తొందరగా కలుగుతుంది. కాబట్టి ఆవుకు ఆహారం తినిపించటం లేదా కుక్కకు పాలు కానీ బిస్కెట్లు కానీ బ్రెడ్ కానీ ఏదో ఒకటి ఆహారం వేసి ఆ తర్వాత మీరు శ్రావణ మాసంలో ఆహారం స్వీకరిస్తే lakshmi కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ మాసంలో lakshmi devi పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే వీలైనప్పుడల్లా మారేడు మొక్క దగ్గర కూడా దీపం పెడుతూ ఉండండి. మారేడు చెట్టుకి ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. అలాగే శ్రావణ మాసంలో గోపూజ చేసినా గోవుకి ఆహారం తినిపించినా కూడా అష్టలక్ష్ముల అనుగ్రహము కలుగుతుంది. శ్రావణ మాసంలో ఆవుకి నవధాన్యాలు తినిపించండి, లేదా నానబెట్టిన బొబ్బర్లు ఆవుకు ఆహారంగా తినిపించండి. lakshmi కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి శ్రావణ మాసంలో పగటి పూట నిద్రపోకూడదు అని మత్స్యపురాణంలో చెప్పారు. మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత నిద్రపోతే శ్రావణ మాసంలో lakshmi kataksham తగ్గిపోతుంది.
శ్రావణ మాసంలో ఎవరైనా గృహ నిర్మాణం ప్రారంభిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే శ్రావణ మాసంలో కట్టుకోండి. మీకు డబ్బులు ఖర్చు కావటం కాకుండా ఏదో ఒక విధంగా మీకు ఇంకా డబ్బులు వచ్చి ఇంటి నిర్మాణం సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో సాయంకాలం పూట పాలు, పెరుగు ఇలాంటివి ఎవరికి తోడుకి అప్పుగా ఇవ్వవాకండి. చీకటి గదిలో భోజనం చేయరాదు. మహిళలు ఎట్టి పరిస్థితుల్లో శ్రావణ మాసంలో చీకటి గదిలో మాత్రం భోజనం చేయకూడదు. అలాగే ఈ మాసంలో అష్టలక్ష్ముల అనుగ్రహము ఏకకాలంలో కలగాలంటే ఇంటి యజమాని విమల మంత్రాన్ని చదువుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఒక మంత్రం ఉంది, దాన్ని విమల మంత్రం అంటారు. చాలా శక్తివంతమైన మంత్రం. ఇంటి యజమాని ఈ మాసంలో రోజు దీపం పెట్టి ఆ విమల మంత్రం 21 సార్లు చదువుకోవాలి. ఆ విమల మంత్రం ఏంటంటే lakshmi కమలవాసిన్యై స్వాహ, ఇది మంత్రం. ఇంటి యజమాని అయితే ఈ మంత్రం చదువుకోవాలి. ఆడవాళ్ళైతే ఓం కమలవాసిన్యై నమః అని చదువుకోవాలి. మగవాళ్ళైతే lakshmi కమలవాసిన్యై స్వాహ ఇది చదువుకోవాలి. ఆడవాళ్ళైతే ఓం కమలవాసిన్యై నమః అనే మంత్రం చదువుకోవాలి. ఈ విధి విధానాలు పాటించండి. శ్రావణ మాసంలో అష్టలక్ష్ముల అనుగ్రహానికి ఏకకాలంలో పాత్రులయ్యి అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి.